అయితే మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి boat neck temple model. Purple శారీకి రెడ్ బార్డర్ ఉంది. హ్యాండ్ మిడిల్ పార్ట్లో హ్యాండ్ హ్యాండ్ దగ్గర మనకి ప్లెయిన్గా వచ్చింది. బార్డర్ అయితే అటాచ్ చేస్తున్నాను. ఇలా అయితే నేను సజెషన్ చేశాను. వాళ్ళు అయితే ఓకే, మీకు ఇష్టం వచ్చినట్టు వేయండి, బాగుండాలి అన్నారు. అందుకని మిడిల్లో అయితే బార్డర్ అటాచ్ చేస్తున్నాను. ఈ బార్డర్ అటాచ్ చేయడం వల్ల బ్లౌజ్ లుక్కే మారిపోయింది. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ కానీ, ఆ వర్క్ కానీ, ఫినిషింగ్ కానీ చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. మిడిల్ పార్ట్లో ఇలా బార్డర్ అయితే అటాచ్ అయింది. మనం బార్డర్ అటాచ్ చేసినా కూడా కొంచెం ఏమైనా పోగులు పోతాయి అన్నట్టుగా ఏం డౌట్ అవసరం లేదనమాట. అసలు ఎంత నీట్గా వచ్చిందంటే బార్డర్ కూడా అటాచ్ చేసామని అసలు అది తెలియనే తెలియదు. శారీలో బ్లౌజ్ పీస్ మీదనే వేసామా అన్నట్టుగా ఉంది. ఈ పర్పుల్ శారీ ఇది వేయడం నేను ఫస్ట్ టైం అనమాట. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. డిజైన్ డిజైన్ కలర్ కాంబినేషన్ కూడా భలే నచ్చింది. ఈ డిజైన్ నేను వేయడం కూడా ఫస్ట్ టైమే. ఇది ఫస్ట్ టైం అయినా కూడా చాలా బాగా వచ్చింది. నేను రిఫరెన్స్ పిక్ చూసినప్పుడు ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను, కానీ వేసిన తర్వాత అయితే చాలా అంటే చాలా భలే భలే అంటే నచ్చిందండి నాకైతే. మనం వర్క్ వేసిన తర్వాత ఫినిషింగ్ అయితే నీట్గా వస్తే ఇంకా మనం దానికి మాటల్లో చెప్పలేనంత సంతోషంగా ఉంటుంది. ఇదిగోండి, ఫస్ట్ లైన్ అయితే ఇలా వేసుకుంటూ వచ్చింది. దీని మధ్యలో మనం బార్డర్ అటాచ్ చేసామని కూడా తెలియట్లేదు. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఈ బార్డరే దీనికి హైలైట్గా కనిపిస్తుంది. ఇది నైట్ టైం షూట్ చేశాను కాబట్టి కొంచెము మనకి పర్పుల్, లైట్ పర్పుల్ కలరు, కొంచెం స్కై బ్లూ, అది సబ్ కలర్ లాగా కనిపిస్తుంది. కానీ ఇది పర్పుల్ లైట్ లావెండర్ కలర్ అంటారు కదా, లావెండర్ శారీస్ అది. బ్యాక్ సైడ్ బోట్ నెక్ అయితే ఇలా బోట్ నెక్ డిజైన్ కూడా చాలా అంటే చాలా హైలైట్గా వచ్చింది. బ్యాక్ ఓపెన్ పెట్టుకున్నా, ఫ్రంట్ ఓపెన్ పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. వీళ్ళైతే బ్యాక్ ఓపెన్గా కావాలన్నారు. స్టిచ్చింగ్ కూడా మనమే చేస్తాం. బ్యాక్ సైడ్ మనకి బార్డర్ ఇచ్చినందుకు కింద వర్క్ బార్డర్ హైలైట్ ఉంది. బ్యాక్ బ్యాక్ సైడ్ డిజైన్ అయితే. ఫ్రంట్ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్.
మధ్యలో మనం బార్డర్ అటాచ్ చేసామని కూడా జాయింట్ కూడా కొంచెం కూడా కనిపించలేకుండా మొత్తం కవర్ అయిపోయింది. అసలు ఫ్యూచర్లో కూడా పోగులు పోతాయి, పిగిలిపోతుంది క్లాత్ అనే భయం కూడా లేదు. స్టిచ్చింగ్ అయితే చాలా గట్టిగా వచ్చేసాయి అక్కడ. దీంట్లో నేను పర్పుల్ కలర్, గోల్డ్ కలర్, లైట్గా సిల్వర్ కూడా యాడ్ చేశాను. త్రీ కలర్స్ యాడ్ చేసి వర్క్ అయితే వేశాను. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నచ్చితే ఒక లైక్ మర్చిపోకండి. శారీకి టాజిల్స్ కూడా ఇలానే వేపించేసాను. ఈ డిజైన్ కూడా హెవీ డిజైన్. ఇలాంటి డిజైన్ మనం సెలెక్షన్ చేసుకున్నప్పుడు కొంచెం అమౌంట్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నాకు తెలియక నేను కొంచెం అమౌంట్ తక్కువే తీసుకున్నాను దీనికి. ఈ two hands front neck back neck వేయడానికి నాకు వన్ అండ్ హాఫ్ డే అయితే పట్టింది. అర్జెంట్గా ఉండడం వల్ల ఇదిను ఇందాక చూపించిన డిజైన్ రెండు డిజైన్స్ హార్డ్ వర్క్ అయితే చేసి టూ డేస్లో కంప్లీట్ అయితే కం చేసేసాను. ఇలాంటి డిజైన్స్ మనం ఒకసారి తీసుకునేటప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువ తీసుకోవాలి. ఈ టూ డిజైన్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేసి వెళ్ళండి.